Of you. ముఖ్యంగా ఇప్పుడు ఒకసారి అన్ని సెక్టార్లు చెక్ చేసినప్పుడు చాలా మంది రిపోర్ట్ చేశారు. బట్ అక్కడక్కడ కొన్ని జెన్యున్ రీజన్స్ ఉన్నాయి, కొన్ని మాత్రం ఏదో హెల్త్ బట్టి మీకు హాస్పిటల్ పంపించాలన్నా ఎగ్జామ్స్ ఇవ్వాలి మేము డిసైడ్ చేస్తాం. అంతేగాని మీరు ఎక్కడో ఉండి నాకు హెల్త్ బాగాలేదని ఫోన్ చేస్తే మాత్రం సాయంత్రం తప్పకుండా సస్పెన్షన్ ఆర్డర్.
ప్రిసైడింగ్ ఆఫీసర్స్ అందరు కూడా ఒక విషయం సార్, మీ మీ దగ్గర ఒక పదిహేను ఐడెంటిటీ కార్డులు ఇవ్వడం జరిగింది సార్. మీకు పదిహేను ఆ పదిహేను ఐడెంటిటీ కార్డులలో ఒకటి మైక్రో అబ్జర్వర్స్ ఇవ్వాలి. మైక్రో అబ్జర్వర్స్ ఇక్కడ నుంచి ఎలాంటి ఐడి కార్డు ఇష్యూ చేయడం జరగలేదు. ప్రిసైడింగ్ ఆఫీసరే ఈ యొక్క మైక్రో అబ్జర్వర్స్ కి ఐడి కార్డు ఇష్యూ చేయాలి సార్. మీకు ఇచ్చినటువంటి ఈ యొక్క ఐడి కార్డులలో ఫిఫ్టీన్ ఐడెంటిటీ కార్డ్స్ ఉన్నాయి.
ఇంకో సెవెంటీన్ బస్ రావాలి చూడు, ఇంకోటి మనం ఇంకో బస్ రావాలి చూడు, సెవెంటీన్ డ్రైవర్ లేడంట.
అది మైక్రో అబ్జర్వర్స్ కు సంబంధించి కూడా అందులో ఒకటి ఉంది.
Two buses sir, రెండు టూ టూ బస్సెస్ సార్ ఏ బస్ బస్ నెంబర్ ఎంత? సెవెంటీన్ వన్ సెవెన్ ఉన్నది మీదే ఉంది. ఇది కాదు, ఇంకోటి రావాలి. ఇంకోటి రెండు బస్సులు. వన్ సెవెన్
A B O and other polling officer seventeen అయితే రెడీ ఉంది సార్. అక్కడ సార్ సార్ ఉన్నారు, ఏఆర్ఓ గారు. మిగతా సెక్టార్స్ సెక్టర్ ఆఫీసర్స్ కూడా దయచేసి రెడీ కావాలి సార్, టైం అయిపోతుంది already. Okay sir, ready. Sector two sir, sector two కూడా రెడీ ఉంది, వెళ్ళండి sir. Sector number bus two ready ఉండాలి సార్, వస్తున్నారు. సెవెన్ కూడా బస్సు రెడీ ఉంది sir. Sector number seven is also ready.
రేపు జరగనున్న పార్లమెంట్ ఎలక్షన్ సంబంధించి ఈరోజు మనం పోలింగ్ పార్టీస్కు ఈవీఎం పోలింగ్ మెటీరియల్ ఇచ్చి పంపే విధంగా అన్ని నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్లో డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం నడుస్తూ ఉంది. ఇప్పటికే ఈ నాలుగు సెగ్మెంట్లో కూడా మనకు కావాల్సిన పోలింగ్ పార్టీస్ అందరూ కూడా రిపోర్ట్ చేయడం జరిగింది. ఇంకా కొంతమంది మనకు రిజర్వ్లో కూడా ఉన్నారు. సో వీరంతా కూడా వాళ్ళకు వాళ్ళ పోలింగ్ స్టేషన్లో ఉపయోగించే మెటీరియల్ను తీసుకొని వాళ్ళు ఇచ్చిన చెక్ లిస్ట్ ప్రకారంగా చెక్ చేసుకుంటా ఉన్నారు. సో లంచ్ తర్వాత వాళ్ళకు ఈవీఎం కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈవీఎంస్ కూడా చెక్ చేసుకున్న తర్వాత వాళ్ళు వాళ్ళ పోలింగ్ పోలింగ్ స్టేషన్కు సెక్టార్ ఆఫీసర్ ఆధ్వర్యంలో అటు పోలీస్ సిబ్బంది, పోలింగ్ పార్టీ మెటీరియల్తో సహా బయలుదేరడం జరుగుతుంది. సాయంత్రం నాలుగు గంటల ఐదు గంటల వరకు వాళ్ళ పోలింగ్ స్టేషన్ రీచ్ రీచ్ కావడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా ఎస్ వారికి అక్కడ అంటే పోలింగ్ సంబంధించి కూడా మనం పోలింగ్ స్టేషన్లో అన్ని రకాల ఏర్పాట్లు ఇప్పటికే పూర్తి చేశాము. అక్కడ డ్రింకింగ్ వాటర్, షేడ్, ఎలక్ట్రిసిటీ, అట్లే సిబ్బంది కోసం ఫ్యాన్స్, అదేవిధంగా ఓటర్స్ చాలా అంటే ఎండ బాగా ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళు ఒకవేళ క్యూ లైన్లో నిలబడాల్సిన పరిస్థితి ఉంటే వాళ్ళకు నీడను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. త్రాగునీరు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రశాంతమైన వాతావరణంలో పోలింగ్ చేసే విధంగా ఇటు ఓటర్స్కు అంటే పోలింగ్ స్టాఫ్ కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నాం. అంటే మనకు బయట టెంపరేచర్ కూడా హై ఉంది కాబట్టి వాళ్ళకి ఇచ్చే ఫుడ్లో కూడా ఎక్కువ లిక్విడ్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. అట్లే ఓటర్స్ను కూడా ఈ సందర్భంగా కోరేది ఏంటంటే మనకు ఈ టెంపరేచర్ దృష్టిలో పెట్టుకొని ఎలక్షన్ కమిషన్ మనకు పోలింగ్ అవర్స్ను మార్నింగ్ సెవెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు మనకు అవకాశం ఇచ్చింది. అయితే ఎస్ తప్పకుండా అందరం పెద్ద ఎత్తున మార్నింగే పాల్గొందాం. అంటే సెవెన్ టు లెవెన్ వరకు మనకు టెంపరేచర్ తక్కువ ఉంటుంది, లెవెన్ తర్వాత మనకు ఎక్కువ ఉంటుంది. కాబట్టి చాలా వరకు అందరం కూడా మన ఓటు హక్కును మ్యాక్సిమం లోకల్గా ఉండే వాళ్ళందరం కూడా లెవెన్ ట్వెల్వ్ లోపు అందరం కూడా ఉపయోగించుకుందాం. సో అటు మనకు ఎండ అనేది లేదా టెంపరేచర్ వల్ల ఇబ్బంది పడకుండా ఉంటాం. ఒకవేళ బయట నుంచి వచ్చే వాళ్ళు ఉంటే వాళ్ళు ఈవినింగ్ అవర్స్లో లేదా మధ్యాహ్నం వాళ్ళ కమ్యూనిటీ ప్రకారంగా వినియోగించుకోవచ్చు. సో దీనికి ఎలక్షన్ కమిషన్ అటు పోలింగ్ స్టేషన్లలో అదేవిధంగా అన్ని చోట్ల కూడా, ఫర్ ఎగ్జాంపుల్ పీడబ్ల్యూడీ ఓట్ అంటే ప్రతి పోలింగ్ స్టేషన్ లొకేషన్లో కూడా మనం ఒక వెహికల్ అరేంజ్ చేస్తాం. మన వాళ్ళే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చి ఓటేసే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. అట్లే ప్రతి పోలింగ్ స్టేషన్లో వారికి వీల్ చైర్స్ అరేంజ్ చేస్తాం, అక్కడ ఒక వాలంటీర్ని కూడా ఉంచాం. సో ఈ విధంగా అంటే ఓటర్స్కు తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవడానికి అన్ని రకాల ఏర్పాట్లు ఎలక్షన్ కమిషన్ ఇప్పటికే పూర్తి చేయడం జరిగింది. సో దయచేసి ఓటర్లు పెద్ద ఎత్తున పాల్గొనాల్సిందిగా కోరుతా ఉన్నాం. తర్వాత ముఖ్యంగా పొలిటికల్ పార్టీస్కు కంటెస్టింగ్ క్యాండిడేట్స్ మీ అందరికీ కూడా తెలుసు, మనకు నిన్న ఈవినింగ్ నుంచి సైలెన్స్ పీరియడ్ అనేది స్టార్ట్ అయింది. సైలెంట్ పీరియడ్లో ఎలాంటి ప్రచారాలు చేయరాదు, అదేవిధంగా ఓటర్స్ను ఎలాంటి ప్రలోభాలకు గురి చేయరాదు. ముఖ్యంగా ఈరోజు మా టీమ్స్ అన్నీ కూడా ఫ్లయింగ్ స్క్వాడ్స్ కావచ్చు, స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ కావచ్చు, ఎంసీసీ టీమ్స్ కావచ్చు, అదేవిధంగా పోలీస్ ఎక్స్పెండిచర్ టీమ్స్ అన్నీ కూడా క్లోజ్గా మానిటర్ చేస్తున్నాయి. సో దయచేసి ఎక్కడ కూడా ఎంసీసీని అతిక్రమించి అనవసరంగా ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దు.
మనకు అంటే మీరందరూ కూడా ఇప్పటికే క్యాంపెయినింగ్ పూర్తి చేశారు. ఇప్పుడు ఒకవేళ చేయాలంటే డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ ఉంది. అంటే ఏవైతే పర్మిషన్ ఉందో వాటి ప్రకారం చేయండి తప్ప ఈ పీరియడ్లో చేయాలని వాటిని చేసి అనవసరంగా ఇబ్బంది పడ ఇబ్బంది తెచ్చుకోవద్దని నేను కోరుతా ఉన్నాను. తర్వాత రేపు కూడా మేము ఇప్పటికే ఓటర్స్కి అందరికీ కూడా ఓటర్ స్లిప్స్ అన్ని డిస్ట్రిబ్యూట్ చేసి ఉన్నాం. కాబట్టి మళ్ళీ మీరు స్పెషల్గా స్లిప్స్ ఇవ్వడం అట్లాంటివి ఏవి చేయాల్సిన అవసరం లేదు. అది ఎలక్షన్ కమిషన్ తరపు నుంచి మేమే చేస్తున్నాం. తర్వాత మేము అక్కడ ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా ఓటర్ అసిస్టెంట్ బూత్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఎవరైనా ఒకవేళ సడన్గా డైరెక్ట్గా మీరు పోలింగ్ స్టేషన్కి వచ్చినా కూడా మా దగ్గర రెండు ఓటర్ లిస్ట్ ఉన్నాయి. అక్కడ మామూలు ఓటర్ లిస్ట్ ఫోటోతో ఉన్నది, రెండోది ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఉన్నది. సో మేము అక్కడ వాళ్ళ పేరు సెర్చ్ చేసి అది ఏ సీరియల్ నెంబర్లో ఆయనకు ఓటు హక్కు ఉందని చూసి అక్కడ స్లిప్ రాసి పంపడం జరుగుతుంది. కాబట్టి అంటే ఓటర్కి ఏదైనా ఇబ్బంది ఉంటే మేమే సహకరిస్తున్నాం, వారికి అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్నాం. కాబట్టి మీరు అనవసరంగా ఎక్కడో అంటే లేనిపోని చేసి ఇబ్బంది పడొద్దు. ఒకవేళ మీరు ఏదైనా ఒకవేళ ఓటర్ అసిస్టెంట్ బూత్ పెట్టాలంటే పోలింగ్ స్టేషన్కు రెండు వందల మీటర్ల దూర అవతల ఒక టేబుల్ రెండు చైర్లతో మాత్రమే ఏర్పాటు చేసుకోవడానికి కమిషన్ నుంచి పర్మిషన్ ఉంటుంది. అది మీ ఏఆర్ఓకు ఇన్ఫార్మ్ చేసి చేసుకోవచ్చు. అంతే తప్ప అనవసరంగా పోలింగ్ స్టేషన్ దగ్గర హండ్రెడ్ మీటర్స్ లేదా టూ హండ్రెడ్ మీటర్లు క్యాంపెయినింగ్ చేయడం లేదా ఇంకోటి ఇంకోటి చేసి అనవసరంగా కేసులు నమోదయ్యే విధంగా ఏరుకోరి తెచ్చుకోవద్దు. సో మీరందరూ కూడా సహకరించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. సో జిల్లా ప్రజలకు మరొకసారి తెలియ తెలియజేసిందంటే ఎన్నికల సంఘం అన్ని రకాల ఏర్పాట్లు చేసింది. సో మీరు బాధ్యతగా మీ ఓటు హక్కును వినియోగించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అందులో కూడా ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా మీ మిమ్మల్ని పరిపాలించే నాయకుని ఎన్నుకునే విధంగా మీ ఆట మీ ఓటు హక్కును వినియోగించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
పోలింగ్ శాతం పెంచడానికి.
పోలింగ్ శాతంలో భాగంగానే మనం పోస్టల్ బ్యాలెట్ నుంచి కూడా కేర్ తీసుకున్నాం. పోస్టల్ బ్యాలెట్ లాస్ట్ టైం కంటే కూడా ఈసారి last time around six thousand nine hundred ఈసారి సెవెన్ థౌసండ్ టూ హండ్రెడ్ దాటింది. సో ఇప్పుడు కూడా అంటే పీడబ్ల్యూడి ఓటర్ కావచ్చు లేదా పెద్దవాళ్ళకు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి తీసుకొచ్చే విధంగా ప్రతి లొకేషన్లో వెహికల్ పెడతా ఉన్నాం. తర్వాత పోలింగ్ స్టేషన్కి వెళ్తే క్యూలో ఎవరు ఎవరి నుంచి వాళ్ళు లేదా ఎక్కువ ఎండ ఉందని అనకుండా అక్కడ ప్రతి పోలింగ్ స్టేషన్ దగ్గర నీడ ఏర్పాటు చేస్తున్నాం, డ్రింకింగ్ వాటర్ ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా మీకు ఎలాంటి సమస్య వచ్చినా సహాయం అందించడానికి ఓటర్ అసిస్టెంట్ బూత్ ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి అంటే మా తరపు నుంచి ఎన్నికల సంఘం నుంచి అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నాం. మీ అందరికీ ఇప్పటికే ఎన్నో ఎన్నో రకాలుగా ఎస్ మీ ఓటు హక్కును వినియోగించుకోవడం చెప్పడం జరిగింది. సో దయచేసి ఇప్పుడు మీ వంతు అంటే ఓటర్ యొక్క వంతు తను తన ఓటు హక్కును వినియోగించే విధంగా ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.